హాయ్ హలో అందరికీ. ఇవి కేజీ వంకాయలండి, పచ్చడి వంకాయలు. రీసెంట్గా ఒక వీడియోలో చూపించాను. సైజ్ చూడండి, ఇంకా పెరుగుతాయి కానీ కోసేస్తున్నాను, పచ్చడి చేద్దామని కోసేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇంకా చాలా పెద్దగా అవుతాయి కానీ ఉంచట్లేదు, కోస్తున్నాను ఇప్పుడు నేను. ఇది మరీ చాలా చిన్న పిందె చూడండి పచ్చడి వంకాయల్లో, అయినా కోసేస్తాను ఇప్పుడు. ఇది పిందె, చిన్న సైజ్ చాలా. ఇది కూడా చిన్నగా ఉంది, ఇది కూడా చిన్నగా ఉంది. ఇవన్నీ కోసేస్తాను, ఇంకా ఉన్నాయి చూపిస్తాను. చూసారా, ఇవి కూడా కోస్తాను ఇప్పుడు. ఇంకొకటి ఉంది ఇక్కడ, ఇది మరీ చాలా చిన్నది, ఇదేం కొయ్యను, ఉంచుతాను. అవే పచ్చడి వంకాయలు నేను సీడ్స్ వేశాను. ఒకటి కొంచెం పండినట్లయితే చెట్టు మీదే ఆ కాయ తీసి సీడ్స్ వేసాను అనమాట కుండీలో. మొలకలు వస్తే మళ్ళీ ఇవి రీప్లాంట్ చేసాము. ఇవి కూడా పచ్చడి వంకాయలే చూడండి. ఇందులో ఒకటి రెండు ఒకటి కోస్తాను, రెండు ఉంచుతాను.